ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకు శుభవార్త. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మొత్తం మూడు వందల అరవై ఐదు అంశాలను మీతో పంచుకోబోతున్నాము. జనవరి ఒకటవ తేదీ నుండి ప్రతిరోజు ఒక అంశము మరియు దానికి సంబంధించిన వాక్యమును పంచుకుంటాము. దయచేసి ఆ వాక్యములను వినండి, ధ్యానించండి మరియు ఆశీర్వదించబడండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ స్నేహితులతో పంచుకోండి. ధన్యవాదాలు. ఫార్టీ సెవెంత్ డే టాపిక్ సంబరము. రెండవ సమూయేలు గ్రంథము ఆరవ అధ్యాయము ఐదవ వచనం. దావీదును ఇశ్రాయేలీయులందరును సర్లవృక్షపు కర్రతో చేయబడిన నానా విధములైన సితారలను, స్వరమండలములను, తంబూరలను, మృదంగములను, పెద్ద తాళములను వాయించుచు యెహోవా సన్నిధిని నాట్యమాడుచుండిరి. నెహెమ్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం. ఆ తరువాత జనులు తమకు తెలియజేయబడిన మాటలన్నిటినీ గ్రహించి తినుటకును త్రాగుటకును లేనివారికి పలహారములు పంపించుటకును సంభ్రమముగా ఉండుటకును ఎవరి ఇండ్లకు వారు వెళ్ళిరి. ఎస్తేరు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదిహేను నుండి పదిహేడు వచనాలు. అప్పుడు మొర్దెకై ఊదావర్ణమును తెల్లపు వర్ణము గల రాజవస్త్రమును బంగారపు పెద్ద కిరీటమును అవిసెనారతో చేయబడిన ధూమ్ర వర్ణము గల వస్త్రములను ధరించుకొనినవాడై రాజు సముఖము నుండి బయలుదేరెను. అందునిమిత్తము షూషను పట్టణము ఆనందించి సంతోషమొందెను. మరియు యూదులకు క్షేమమును ఆనందమును సంతృష్టియు ఘనతయు కలిగెను. రాజు చేసిన తీర్మానమును అతని చట్టమును వచ్చిన ప్రతి సంస్థానమందును ప్రతి పట్టణమందును యూదులకు ఆనందమును సంతోషమును కలిగెను. అది శుభదినమని విందు చేసుకొనిరి. మరియు దేశజనులలో యూదుల ఎడల భయము కలిగెను. కనుక అనేకులు యూదుల మతము అవలంబించిరి. ఎస్తేరు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. విందు చేసుకొనుచు సంతోషముగా నుండి ఒకరికొకరు బహుమానములను దరిద్రులకు కానుకలను పంపతగిన దినములనియు వారికి స్థిరపరచెను. ఆమేన్.